ఏమండి, నోరు బాగుంటే ఊరు బాగుంది అంటారు. సో ఎంత పెద్ద వ్యాపారస్తుడైనా వాడికి ఎంత సీనియారిటీ ఉన్నా కూడా నోటి దూల నోటి తూలితే మాట తూలేడంటే కనుక ఒక్కసారి పతనానికి నాందనమాట. వాడికి ముప్పై సంవత్సరాలు ఉన్నామండి, నలభై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నామండి, కానీ ఒళ్ళు బలుపెక్కిపోయి నా అంత మొగోడు లేడు, నా అంత ఆడది లేదని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కనుక ఒక వారం రోజుల నుంచి చూస్తున్న అలేఖ్య చిట్టి పికిల్స్ ఒక చిట్టి ఒక ఆడియో లీక్ నిజంగా అరే బాబోయ్ మనం కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి అని ఒక ప్రతి వ్యాపారస్తుడికి ఒక గుణపాఠం అయింది ఆ ఆడియో. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు అలా ఉంటారని నేను అన్ను. నిజంగా చెడు మాట్లాడకు, ముగ్గురులో కూడా చెడు మాట్లాడకు, చెడు చూపించకు, చెడు వినిపించకు. ఈ ముగ్గురు కూడా అందులో ఒకళ్ళు మాత్రం అయితే మాత్రం చెడు మాట్లాడారు, ఒకళ్ళు చెడు చూపించారు, ఇంకొకళ్ళు అంత నాకు అంత మైండ్కి చాలా పద్ధతిగా నాకు తెలిసి అమ్మాయికి మ్యారేజ్ అయిపోయినట్టుంది. సో వీళ్ళ ముగ్గురు జీవితాలు ఒక్క ఆడియో వల్ల కుటుంబం మొత్తం కూడా కోలుకోలేని పరిస్థితి అయ్యింది అంటే కనుక అది ఒక తప్పు కాదు, రెండు తప్పులు కాదు, మూడు తప్పులు కాదు, వస్తూనే ఉన్నాయి. నేను రీసెంట్గా ఒక టూ డేస్ బ్యాక్ ఒక వీడియో చేశాను. ఏమని చేశానంటే, చేసిన తప్పు ఎలాగా చేశారు, ఆయన ఎవరో వాయిస్ మెసేజ్ మనకి పెట్టి మొత్తం మొత్తం ప్రపంచం మొత్తం తెలిసింది కదా. సో వాళ్ళు కూడా చాలామంది మెసేజ్లు పెట్టడం వల్ల రియాక్ట్ అయ్యే టైంలో ఒకరికి పెట్టబోయి ఒకరికి పెట్టేసింది. సో సారీ చెప్పారు, వాళ్ళు వాళ్ళు క్షమాపణలు చెప్పుకున్నారు కదా. సో ట్రోలింగ్ ఆపండి. ఏదన్నా జరగరాని జరిగితే ఒకవేళ అమ్మాయి ఆత్మహత్య చేసుకుని చనిపోతే మీరా రెస్పాన్సిబిలిటీ అని అడిగా. అడిగి ఒక వీడియో పెడితే ఒక వన్ అవర్ టూ అవర్స్కి అది సెవెంటీకే ఎయిటీకి వెళ్ళినప్పుడు చాలామంది నా కామెంట్లు ఏమని పెడుతున్నారంటే, నీకు పచ్చళ్ళు ముట్టినాయా, నీకు ఎంత డబ్బులు ఇచ్చారు, లేకపోతే నువ్వు పెళ్లి చేసుకుంటావా, ఇవన్నీ కామెంట్లు పెట్టినప్పుడు నేను చాలా జెన్యున్గా వాళ్ళని సపోర్ట్ చేయలేదు. నేను ఒక అమ్మాయికి సపోర్ట్ చేశాను, ఒక ఆడదానికి ఒక మహిళకి సపోర్ట్ చేశాను. ఆ ఉద్దేశంతో నేను ఆ ఉద్దేశంతో నేను ఏదో మాట్లాడుతుంటే కనుక వాళ్ళు పెట్టే కామెంట్లకి హే అమ్మ చిరాకు దొబ్బి నాకెందుకే అని చెప్పి డిలీట్ చేస్తాను. డిలీట్ చేసేసాక ఎవరో చాలామంది మెంబర్స్ ఉంటారు కదా, సో నా వీడియోని వేరే వేరే పోస్టులు చేసి కరెక్ట్ బ్రో చెప్పిందని చెప్పి ఒక తమ్మునేలు పెట్టి ఆ ముగ్గురు అమ్మాయిల ఫొటోస్ పెట్టి వాళ్ళు బయట స్ప్రెడ్ చేసుకున్నారు. అది మంచిగానే వెళ్ళింది. కానీ ఎందుకు అంత రియాక్ట్ అవుతున్నారో నాకు అర్థం కావట్లే. వాళ్ళ నోటు దూల, వాళ్ళ పతనానికి నాంది, వ్యాపారం కూడా జరగకుండా అయిపోయింది ఆ ఒక్క లీక్. ఒళ్ళు బలుపు, నిజంగా చెప్పాలంటే ఒళ్ళు బలుపే. ఏమండే ఒక తప్పు జరిగిందంటే ఓకే ఒప్పుకోవచ్చు, రెండు మూడు అసలు నోటికి హద్దు అదుపు లేకుండా ఆ ఆడవాళ్ళని కూడా తిట్టేస్తున్నారుగా. ఓకే పోనీ అనుకుందాం, చిన్న లాజిక్ మాట్లాడుతున్నాను, ఇటు వాళ్ళకి సపోర్ట్ చేయట్లేదు, వీళ్ళకి సపోర్ట్ చేయట్లేదు. ఒక ఆడావిడ ఒక మగాడు ఏదో రాంగ్గా మాట్లాడాడు, మీకు తెలుసా, మీరు చూసారా, మీకు ఏమైనా వాట్సాప్లో మేము పెట్టిన ఆడియో కానీ వినిపిస్తున్నారు కానీ వాళ్ళు పెట్టిన చాటింగ్ కనపడుతుందా, అది కూడా పెట్టచ్చు కదా అని లాజిక్లు మాట్లాడుతున్నారు. కానీ నేనేమంటున్నానంటే ఓకే, ఆడవాళ్ళు ఏం చేశారు? ముగ్గురిళ్లలో పని చేసుకో అమ్మ, నువ్వు నువ్వు అసలు పచ్చళ్ళే కొనలేని దానివి, అంత రేటు పెట్టి కొనలేని దాన్ని మూడేళ్లలో పని చేసుకుని బ్రతుకు అన్నారు. ఇవన్నీ మాటలు నేను వింటున్నాను, మీరు వింటున్నారు. కానీ ఒక్కసారి మనం సమాజంలో చిన్న గౌరవం ఇవ్వాలి. ఎందుకంటే పచ్చళ్ళు కొన్నవాళ్ళు పన్నెండు వందలు పెట్టి కొన్నవాళ్ళు, పద్నాలుగు వందల రూపాయలు పెట్టిన వాళ్ళు కొన్నాక బాధ ఉండదు. తిట్టినా పర్లే, లా గో మీద కొట్టినా పర్లేదు, ఎందుకంటే తిట్టినందుకు. కానీ ఏ సంబంధం లేని వాళ్ళు కూడా ఆమెని ట్రోల్ చేస్తున్నారు. అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు, నిజంగా కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏదైనా జరగరాంది జరిగితే తట్టుకోలేం. కొవ్వొత్తులు పెట్టి తిరుగుతారా ఏంటి మీరు? వాళ్ళ ఆత్మ శాంతించాలని ఏదన్నా కొవ్వొత్తులు పెట్టుకుని తిరుగుతారా? ఇంత దారుణమా? ఇప్పుడు న్యాయం న్యాయం మాట్లాడదాం. ఇప్పుడు మర్డర్ చేసినోడు ఒక అమ్మాయి ఒకసారి బాయ్ ఫ్రెండ్కి డ్రింక్లో విషం కలిపి ఇచ్చేస్తే ఆ అమ్మాయిని జైల్లో పడేశారు. ఇంత దారుణంగా చేయలేదు కదా. దానికి కోర్టులు ఉంటాయి, సెక్షన్స్ ఉంటాయి, పోలీస్ స్టేషన్స్ ఉంటాయి, ఏదన్నా ఉంటుంది. కానీ అసలు ఈ ఫోనే లేకపోతే ఆ అమ్మాయి జీవితం ఇంతలా నాశనం అయ్యేది కాదు. తన చేసిన పాపానికి తన ప్రాయశ్చిత్తం అనుభవిస్తుంది ఈ రోజున, హాస్పిటల్లో ఉంది. కానీ ఇంత దారుణమా? నిజంగా చెప్తున్నానండి, ఈ రోజున లక్ష మంది కాదు, మొత్తం ఈ మ్యాటర్ తెలిసిన ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ అమ్మాయికి వేహయ్యమ్మ అది వేస్ట్ రా, దానికి సపోర్ట్ చేస్తున్నాం ఏంటని అందరూ అనొచ్చు. కానీ నేను ఒక్కడనే ఒక్క వీడియో పెట్టానండి. నేను పెట్టాక చాలామంది పాజిటివ్గా పెట్టారు. నేను ఒక్కనే పెట్టా. ఆ అమ్మాయిని వదిలేయండి, ఇంకొద్దు వదిలేని నేను ఎంత వీడియో పెట్టి నేను డిలీట్ చేసేసాక ఆ వీడియో ఆల్రెడీ స్ప్రెడ్ అవుతుంది కదా. సో నేనేమంటున్నానంటే, అంటే మీరు ఏది చెప్తే నేను వెనకాల మీ వెనకాల నేను మాట్లాడాలా అంటే, ఒకప్పుడు ఎలా ఉందంటే సమాజం ఎలా ఉందంటే, ఇప్పుడు ఆ అమ్మాయిని ఒక సినిమా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, కానీ దాన్ని హిట్ అంటున్నారు. మొత్తం అందరూ లక్ష మంది హిట్ అంటున్నారు, ఆ ఒక్కడే లేదు ఫ్లాప్ అంటున్నాడు. అంటే నువ్వు కూడాను, నువ్వు కూడా తిట్టు, నువ్వు కూడా మాలో కలిసిపో అన్నట్టుగా అయిపోయిందండి. ఇప్పుడు ఆ అమ్మాయి విషయంలో కూడా అదే జరిగింది. ఆ అలేఖ్య చిట్టి అనే అమ్మాయి విషయంలో అందరూ ట్రోలింగ్ చేస్తున్నారు కదా, నువ్వు ఎందుకు పాజిటివ్ చేస్తున్నావు? నిన్ను ఉంచుకుందా? నీకు పచ్చళ్ళు పంపించిందా? నీకు స్పెషల్గా ఏమన్నా ఫోన్పేలు చేసిందా అని ప్రతి ఒక్కరిని మానసికంగా అమ్మాయినే చేస్తున్నప్పుడు వీడిని కూడా ఒకసారి వేసుకుంటే అయిపోద్ది అన్న ఉద్దేశంలోనే నడుస్తుంది. కానీ ఎవ్వరండి, సినిమా యాక్టర్ల దగ్గర నుంచి ప్రియదర్శిని అనే ఒక యాక్టర్ మొన్న మన కోర్టు మూవీలో ఆయన మెయిన్ క్యారెక్టర్ చేశారు హీరోగా, ఆయన కూడా ఒకళ్ళని ట్రోల్ చేస్తున్నారు. అంటే ఒక వ్యాపారం అయిపోయింది ఇది. తప్పు చేసింది క్షమించండి, ఇంకేం చేయాలి, చచ్చిపోవాలా? మీ కాళ్ళ దగ్గరికి వచ్చి ముక్కలు ముక్కల కింద కోసేసుకుని పచ్చడి పెట్టుకోవాలా ఏంటి? ఏదో అయిపోయింది, తప్పు అయిపోయింది, క్షమించండి, ఇంకేం లేదు కదా, క్షమించండి అని అన్నారు కదా.
క్షమించండి అన్నారు కదా, ఇంకంతకన్నా ఏంటి అనేది నా ఉద్దేశం తప్ప వాళ్ళు ఏమి మంచి పని చేశారని చెప్పట్లేదు, వాళ్ళు ఏమి దేశాన్ని ఉద్ధరించారని చెప్పట్లేదు. ఒక ముగ్గురు అమ్మాయిలు, అమ్మాయిలు ఎలా ఉండకూడదో, అమ్మాయిలు ఎలా మాట్లాడకూడదో వీళ్ళని చూస్తే మనకు అర్థమైపోతుంది. నేను వాళ్ళకి సపోర్ట్ చేయట్లే, ఒక ఆడదానికే సపోర్ట్ చేస్తున్నాను. అందులో ఒక అమ్మాయి వచ్చి మొన్న క్షమాపణ చెప్తుంది, మా అక్క ఎంత నరకం అనిపిస్తుందో మీకు తెలుసా, టెన్త్ క్లాస్ కుర్రోళ్ళు కూడా మాకు వాట్సాప్లు చేసి పచ్చి బూతులు తిడుతుంటే మేము వెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి కంప్లైంట్ చేస్తుంటే మేము ఎంతమందికి కంప్లైంట్ చేయాలి? కుర్రోళ్ళు వాళ్ళ చాటింగు ముప్పై ఐదు వేల మంది ఒక్కసారి రిపోర్ట్ కొట్టగానే అది ఆగిపోయింది. వాళ్ళు విత్ ప్రూఫ్తో సహా చూపిద్దామని వాళ్ళు అనుకున్నారు, అది వాళ్ళ కర్మ అన్నమాట. కానీ అమ్మ బాబోయ్, అసలు జీవితాలు ఎలా ఉన్నాయంటే అండి, ఒక్క ఫోను జీవితాన్ని మార్చేస్తుంది. ఒక్క రికార్డింగ్ ఆ అమ్మాయి ఒళ్ళు బలుపు తగ్గించేసింది, ఇంక లేదు, ఇంకెవడో కూడా పెడతాడనమాట. ఏదైనా లేపాలన్నా పడగొట్టేయాలన్నా సోషల్ మీడియా. కానీ ఏంటంటే ఇప్పుడు ఇదే పాజిటివ్ అయితే ఏంటి, ఇదే అటు వెళ్తే నువ్వు ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసావు, తిట్టినంత మాత్రాన్ని నేను ఏమైనా చేసిందని చెప్పి ఇటు వెళ్ళొచ్చేమో రేపొద్దుట. అంటే గాలి ఎటు మళ్ళుద్దో తెలియదు, సోషల్ మీడియా కూడా అంతే, ఎటు మళ్ళిద్దో తెలియదు అనమాట. ఇప్పుడు ఒక వీడియో నేను చేశాను, ఇంకొకళ్ళు ఎవరు ఇంకొకళ్ళు చేశారు, అలా లక్ష మంది చేస్తే లక్ష మంది అలేఖ్య చేసింది తప్పు అయిపోయింది ఒప్పుకుంది ఇంక వదిలేండి అని లక్ష మంది వీడియోలు చేస్తే ఎమ్మటే పాజిటివ్ అయిపోద్ది కదా. సో ఇక్కడ ఏమవుతుందంటే మన మైండ్ సెట్ ఏది కరెక్ట్ అనుకుంటే అది కరెక్ట్గా ఉండనివ్వట్లేదు జనాలు. అంటే నువ్వు చేసిన తప్పురా, నువ్వు మా మా మేమేం మాట్లాడుతున్నావు అదే మాట్లాడు అంతే అంటున్నారు. అలాగే మనకి నా అన్వేషణ కూడా వాళ్ళు ఆయన ఎటకారం మాటలు, ఆయన సరదాగా మాట్లాడడమా సీరియస్గా మాట్లాడడం మనకైతే కామెడీగా ఉంటాయి కదా. సో వాళ్ళు మా చెల్లెళ్ళు వదిలే పొగరుంటుంది, కోస్తే రక్తం అదే వస్తుందని చెప్పేసి అన్నాడు కదా. సో సపోర్ట్ చేశాడు. సపోర్ట్ ఎలా చేశాడంటే తప్పు అయిపోయింది ఒప్పుకోండి, ఒప్పు ఇంక వదిలేయండి దీన్ని ఎక్కడితో వదిలేయండి అన్న. ఆహా, ఆయన్ని కూడా ట్రోల్ చేస్తున్నారు. సో ఏదంటే వీళ్ళు ఏదన్నా ఏదన్నా పెద్ద సెలబ్రిటీలా లేకపోతే ఏదన్నా ఇంకా ఏదన్నా పైనుంచి దిగి వచ్చారా అన్నట్టుగా ఉందన్నమాట. సో ఏదేమైనా కూడా నాకైతే మాత్రం నేను ఒకటే చెప్తున్నాను, నేను వీడియో తీసేయడానికి కారణం ఏంటి చెప్పనా, ఖాళీగా ఉన్న వాళ్ళు చాటింగుల్లో నాటిలోనూ ఇంకా చూస్తూ ఉంటారు కదా, సాయంత్రం నాలుగు గంటలకు ఏ వీడియో వస్తుందని చెప్పి ఎప్పుడు కామెంట్ పెడదామని చూస్తారు కదా. సో ఆ కామెంట్లు పెట్టేవాళ్ళకి నేను చెప్తున్నాను ఏంటంటే, రేపొద్దుట నీ ఇంటి దాకా వస్తుంది, గుర్తుపెట్టుకో, ఆడదాని దగ్గరకు వస్తుంది అదే ట్రోలింగ్. ఎందుకంటే వీళ్ళ సినిమా యాక్టర్లు కాదు, మన ఇంటి పక్కన మన ఇంటి ఎదురకుండా ఉండే సామా అంటే మనకి మామూలుగా ఉండే అమ్మాయిలు అన్నమాట వీళ్ళు. రేపొద్దుట మన ఇంటి ఎదురకుండా ఉన్న అమ్మాయి ఎలాంటిదో ఈ అమ్మాయి కూడా అలాంటిదే. ఆ అమ్మాయి మీద ట్రోలింగ్ జరిగి బయట మనకు రేపొద్దున పెళ్ళిళ్ళు అవుతాయో లేదో కూడా తెలియదు, ఎవడో వస్తాడు. అదే చాలామంది కామెంట్లు పెడుతున్నారు కదా, కామెంట్ పెట్టినోడినే పెళ్లి చేసుకోమనండి, ఆల్రెడీ పెళ్ళి అయిపోయి పిల్లలతో ఉండి ఉంటారు. ఆయన చాలా ఫీల్ అయ్యాడు, నేను ఒప్పుకుంటా. అలా తిడితే నేనైతే మాత్రం నేను అసలు ఊరుకోను, వాళ్ళ అడ్రస్ కనుక్కుని డైరెక్ట్గా వెళ్ళి అడుగుతాను నేను.
అయినా ఏదో మరి నాకు తెలిసి ఏ ఉద్యోగం చేసుకుంటాడు ఏంటో తెలియదు కానీ పబ్లిక్ చేస్తాడు, ఇక ఇలా ఉంది రెస్పాన్స్ ఇలా ఉందని చెప్పి పబ్లిక్ చేస్తాడు. కానీ నేను చెప్పేది ఏంటంటే ఈ ట్రోలింగ్ మీకు సంబంధం లేదు అబ్బాయి. ఎందుకంటే ప్రత్యేకంగా అదే పని మీద ఉండేవాళ్ళు ట్రోలింగ్ చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అన్నింటికి తట్టుకుంటారు, వాళ్ళ పేజీలు ఎగిరిపోతాయి, వాళ్ళ మీద కేసులు జరుగుతాయి. మరి రేపొద్దున మీ దాకా వస్తే ఏంటి పరిస్థితి, అది గుర్తుపెట్టుకోండి. సో అలేఖ్య చిట్టి అనే అమ్మాయి ఇప్పుడైతే మాత్రం ఒక నెల రోజుల దాకా నాకు తెలిసి కోలుకోదు. ఆ అమ్మాయికి తగిన గుణపాఠం జరిగిందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఒకటి జరిగింది, నేను దాని మీద వీడియో చేశా, రెండు వచ్చింది, మూడు వచ్చింది, అప్పుడు వీడియో నేను డిలీట్ చేస్తా. ఈరోజు వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇక ఇక్కడితో ఆపేయండి, ఎందుకు వేస్ట్. ఎందుకంటే మరీ అంత దారుణంగా మనోళ్ళు అంత పిండేయకూడదు, బట్టలు పిండినట్టు అయిపోయింది. బుద్ధితో బుద్ధి వచ్చేసింది. బుద్ధి రాకపోయినా ఇంకా బలుపు వచ్చిందనుకో, అప్పుడు నేనే మళ్ళీ ఇంకో వీడియో పెడతా, ఇది మాత్రం కన్ఫర్మ్ అనమాట. సో కొంచెం తగ్గి ఉంటే బాగుంటుంది. అదే ఆ ముగ్గురులో ఇద్దరైతే మాత్రం చెడు చూపించారు, చెడు వినిపించారు అనమాట. అది మాత్రం బాగా ఇదయిందనమాట. సో ఏదేమైనా ఒళ్ళు బలుపు ఉంటే ఎలా ఉంటుందో, ఒళ్ళు బలిసి కొట్టుకుంటే ఎలా ఉంటుందో. ఆ అమ్మాయికి సినిమా ఛాన్స్లు ఆల్రెడీ రెండు సినిమాలు చేసిందంట. ఎక్కువ సోషల్ మీడియాలో ఎక్కువ డాన్స్లు అవి చేస్తూ ఉంటుంది ఇన్స్టాగ్రామ్లో ఆ అమ్మాయి. సో రిలీజ్ దగ్గరలో ఉందంట. ఇందాక జీ తెలుగు న్యూస్లో చూశాను అనమాట. సో లైవ్లో గట్టిగానే వేసుకున్నారు వాళ్ళు యాంకర్స్. అంటే ఏమంటే ఇంకా కొంచెం ఇంకొంచెం ఉందండి, ఇంకొంచెం ఉంది, ఇంత ఉంది లిటిల్ బిట్, అది కూడా తగ్గిపోలేదు. ఎందుకంటే మాటల తోటలు ఇంకా తగ్గట్లే, ఇంకా మాట్లాడుతున్నారు, ఇంకా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాట్లాడుతున్నారు. మా మీద ఇంత అన్యాయం జరిగినప్పుడు మీరు వచ్చారని అంటున్నారు. అసలు నువ్వు వెళ్తే కదా, యాంకర్ ఏమన్నా తెలుసా, నువ్వు నా దగ్గరికి వస్తే నేనే నిలబెడతాను అంది, కరెక్టే కదా. సో అలాంటి కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. ఎంతసేపు మాట్లాడినా ఇదే. ఒక రెండు మూడు రోజులు ఈ వేడి ఉంటుంది అనుకోండి, ఎంత వేడున్నా పతనానికి పడిపోయిన వాళ్ళు లెగడం అయితే మాత్రం చాలా కష్టం. సో అలేఖ్య చిట్టి తీసేసి మళ్ళీ ఇంకో పేరు పెట్టాలి.